శ్రీవారి దర్శనంలో ఏఐ వినియోగంపై మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆలయంలో గంటలో స్వామివారి దర్శనం అనేది అసంభవమన్నారు. ప్రస్తుతం ఉన్న విధానాన్ని మించి దర్శనంలో మార్పు చేసే అవకాశం లేదన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరుతో టీటీడీ ధనాన్ని వృధా చేయడం మంచిది కాదన్నారు. ఇదిలా ఉంటే తిరుమలలో స్వామివారి దర్శనానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగించాలని టీటీడీ నిర్ణయించింది. ఈ మేరకు చైర్మన్ బీఆర్ నాయుడు ఆధ్వర్యంలో బోర్డు తీర్మానం మేరకు ఈవో శ్యామలరావు కార్యాచరణ వేగవంతం చేశారు. దీనికోసం ఎంట్రీ వద్ద, ఎగ్జిట్ వద్ద కెమెరాలను ఏర్పాటు చేయనున్నారు. వీటి ద్వారా క్యూలైన్లోకి అదనంగా వచ్చి చేరుతున్న వారిని గుర్తిస్తారు. తద్వారా భక్తులకు దర్శన సమయం ఖచ్చితంగా తెలుస్తుంది.
గోవిందా గోవిందా. నేను తిరుమల అనేక ప్రాంతాల్లో జరుగుతున్న ధర్మ ప్రచార కార్యక్రమాలకి ఇంకా గొప్ప ఊపు ఇవ్వవలసిందిగా నేను మనస్ఫూర్తిగా మన చైర్మన్ గారిని మరొకసారి కోరుతున్నాను. అలాగే నేను వస్తున్నప్పుడు దారిలో భక్తుల సంభాషణ, తిరుమలలో దర్శనాన్ని మూడు గంటల లోపల గంట లోపల చేయించగలుగుతాము అని ఒక ఆలోచన విధానం గురించి మాట్లాడారు భక్తులు. నాకు తెలిసినంత వరకు అది అసంభవం. దాని గురించి మనం ప్రయత్నం చేయడం ఏమాత్రం కూడా క్షేమకరం కూడా కాదు. ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన మానవుడు తన శక్తితో దాన్ని గ్రహించినా కూడా మనకు అనేక పరిమితులు ఉన్నాయి ఆలయంలో. కొన్నిసార్లు భక్తులకి సౌకర్యం కల్పిద్దామని చెప్పి పెద్దలు ఆ విధంగా ఆలోచన చేసి వ్యక్తపరిచారు. కానీ అది ఆచరణ అసంభవం అని చెప్పి నేను సవినయంగా వారికి మనవి చేస్తూ ఆ ఆలోచనని దయచేసి విరమించుకుని దాని గురించి అనవసరంగా ధనాన్ని వ్యయం చేయకుండా వచ్చిన భక్తులకి ఇవాళ జరిపిస్తున్న దర్శన సమయం కూడా అందరికీ ఆమోదమే. కానీ కొన్ని సౌకర్యాలు కొంచెం మనం దాన్ని అభివృద్ధి చేయగలిగితే.
రైట్, ఇక తిరుమలలో ఎల్వి సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్,
రైట్ అనిల్, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం కీలక అంశంగా భావిస్తున్న ఏఐ ద్వారా గంటలో స్వామివారి దర్శనం చేయించాలనే అంశం మీద ఆ టీటీడీ మాజీ ఈవో అలాగే మాజీ సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం కీలక వ్యాఖ్యలు చేశారు. గంటలో దర్శనం అనేది అసంభవం అనేసి ఆయన వెల్లడించారు. ఇవాళ ఉదయం ఆయన శ్రీవారి దర్శించుకున్నాక అనంతరం ఆలయ వెలుపల మీడియాతో మాట్లాడుతూ గంట సేపులోనే తిరుమల శ్రీవారి దర్శనం పూర్తయ్యేలా ఏఐ టెక్నాలజీ ఉపయోగించాలని ఏపీ ప్రభుత్వం టీటీడీ చేస్తున్న ప్రయత్నాలపై పూర్తిగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. పూర్తిగా గంటలో స్వామివారి దర్శనం చేయించడం అసంభవం అని అన్నారు. ఏ టెక్నాలజీ ఉపయోగించినా శీఘ్ర దర్శనం కష్టమేనని ఆయన అభిప్రాయం ప్రకటించారు. ఎందుకంటే గతంలో ఆయన టీటీడీఓగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ప్రస్తుతం ఉన్న విధానానికి మంచి దర్శనం భక్తులు కల్పించాలని, శ్రీవారి దర్శనంలో మార్పు చేసే అవకాశమే లేదని ఆయన స్పష్టం చేశారు. ఆ తిరుమలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం కోసం టీటీడీ ధనాన్ని వృధా చేయడం మంచి పద్ధతి కాదని, అసలు సాధ్యం కాని ఆలోచనకు టీటీడీ స్వస్తి పలకాలని ఆయన టీటీడీకి సూచించారు. దీనికి బదులుగా భక్తులకు మెరుగైన సేవలు అందించాలని, ఆ హిందూ ధర్మ ప్రచారానికి టీటీడీ నిధులు వినియోగించాలని ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గతంలో మారుతూ ఏ దర్శనం గంటలో స్వామివారి దర్శనం కల్పిస్తానని చెప్పినప్పటికీ ఆ రకంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు తాజాగా మాజీ టీటీడీ ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం ఈ వ్యాఖ్యలతో కొంచెం చర్చనీయాంశంగా మారింది. పూర్తిగా స్వామివారి రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రకంగా చర్యలు తీసుకోవాలని కీలక వ్యాఖ్యలు చేశారు. Anil.
Right Suresh. Srishti test tube baby centre ఆగడాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సృష్టి కేసులో నిజాలు వెలుగు చూస్తున్నాయి. విచారణలో డాక్టర్ నమ్రత అక్రమాలు బయటపడుతున్నాయి. టార్గెట్ గా మెడికల్ క్యాంపులు నిర్వహించినట్లుగా తేలింది. గ్రామాల్లో పేద మహిళలను ట్రాప్ చేస్తున్న నమ్రత అధిక డబ్బు ఆశ చూపి చైల్డ్ ట్రాఫికింగ్ చేసినట్టు గుర్తించారు. అదే గర్భంలో పుట్టిందంటూ బాధితులను మోసం చేశారు. ఏఎన్ఎంలు, ఆశా వర్కర్ల ద్వారా చైల్డ్ ట్రాఫికింగ్ చేసినట్లు గుర్తించారు. A three Kalyani, A six సంతోష్లదే కీలక పాత్రని పోషించారు. సృష్టి కేసులో డాక్టర్ నమ్రతను ఆరు గంటల పాటు విచారించారు పోలీసులు. రెండు రోజుల పాటు నమ్రతను విచారించారు. మరో మూడు రోజులు కస్టడీకి తీసుకునున్నారు. Srishti test tube baby centre ఆగడాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సృష్టి కేసులో నిజాలు వెలుగు చూస్తున్నాయి. విచారణలో డాక్టర్ నమ్రత అక్రమాలు బయటపడుతున్నాయి. గ్రామీణ ప్రాంతాలే టార్గెట్ గా మెడికల్ క్యాంపులు నిర్వహించినట్టుగా తేలింది. గ్రామాల్లో పేద మహిళలను ట్రాప్ చేస్తున్న నమ్రత అధిక డబ్బు ఆశ చూపి చైల్డ్ ట్రాఫికింగ్ చేసినట్టు గుర్తించారు. అద్దె గర్భంలో పుట్టిందంటూ బాధితులను మోసం చేశారు. ఏఎన్ఎంలు, ఆశా వర్కర్ల ద్వారా చైల్డ్ ట్రాఫికింగ్ చేసినట్లు గుర్తించారు. A three Kalyani, A six సంతోషిలదే కీలక పాత్ర పోషించారు. ఈ సృష్టి కేసులో డాక్టర్ నమ్రతను ఆరు గంటల పాటు విచారించారు పోలీసులు. రెండు రోజుల పాటు నమ్రతను విచారించారు. ఇక మరో మూడు రోజులు కస్టడీకి తీసుకోనున్నారు.
మీరు వెనకకు రండి.
ప్రపంచ స్థాయి గుర్తింపు అనేది ప్రాంతానికో ఓ కట్టడానికి, చిత్రానికో ఉంటుంది. కానీ ఆ క్షేత్రంలో ఇచ్చే ప్రసాదానికి ప్రపంచ స్థాయి గుర్తింపు కలిగి ఉండే అరుదైన ప్రసాదం గురించి మీకు తెలుసా? పరమ పవిత్రంగా భగవంతుడే తమ వెంట ఇంటికి వచ్చాడనే భావనతో ఆ ప్రసాదాన్ని భక్తులు తీసుకెళ్తుంటారు. ఇంతకీ ఆ ప్రసాదం ఏంటి? ఆ ప్రసాదం వెనుక ఉన్న చరిత్ర ఏంటి? దాని విశిష్టత ఏంటి అనే అంశంపై Raj news స్పెషల్ డ్రైవ్. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు కొలువైన తిరుమలను నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. శ్రీవారి ముగ్ధ మనోహర రూపాన్ని చూసి తరిస్తూ ఉంటారు. దర్శనానంతరం శ్రీవారి ప్రసాదాన్ని స్వీకరించి ఆ దేవదేవుని మరోసారి దర్శించుకున్నంత అనుభూతికి లోనవుతూ ఉంటారు. తిరుమల శ్రీవారి లడ్డుకు భక్తులు అంత ప్రాధాన్యమిస్తారు. ఇంట్లో శ్రీవారి లడ్డు ఉంటే ఎంతో పుణ్యమని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. తిరుమల లడ్డుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనసులో అంతటి ప్రత్యేక స్థానం ఉంది. తిరుమల లడ్డుకు ఎంత ప్రాముఖ్యత ఉందో అందరికీ తెలిసిందే. దాని గురించి ప్రత్యేకంగా ఎవరు చెప్పనక్కర్లేదు. తిరుమల అనగానే మనకు లడ్డు మాత్రమే గుర్తుకు వస్తుంది. టీటీడీలో రకరకాలైన ప్రసాదాలు అందుబాటులో ఉన్నప్పటికీ భక్తులకు లడ్డు ప్రసాదం అంటేనే ఎంతో ప్రీతిపాత్రంగా ఉంటుంది. ప్రసాదాలలో శ్రీవారి లడ్డు అగ్రస్థానంలో నిలిచింది. ప్రసాదంగా లడ్డును ఇవ్వడం పదిహేడు వందల పదిహేను ఆగస్టు రెండవ తేదీన ప్రారంభించారు. రెండు వేల పది వరకు దాదాపు రోజుకు లక్ష లడ్డులను టీటీడీ తయారు చేసేది. భక్తుల అధిక రద్దీ కారణంగా ప్రతినిత్యం దాదాపు మూడు నాలుగు లక్షల వరకు లడ్డూలను టీటీడీ తయారు చేస్తుంది.
తిరుమల వెంకన్న కోరిన కోరికలు తీర్చే దేవదేవుడని, తమ కష్టాలను తొలగించే దివ్య పురుషుడని భక్తుల విశ్వాసం. అందుకే నిత్యం లక్షల సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తుంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు స్వామివారి దర్శనానంతరం స్వామివారి ప్రసాదమైన లడ్డును తమతో పాటు ఇంటికి తీసుకువెళ్తారు. ఈ లడ్డును తమ ఇంటిలో భక్తి శ్రద్ధలతో పూజించి ఆత్మీయులకు పంచిపెడుతుంటారు. ఇంతకీ శ్రీవారి లడ్డు ప్రసాదం ఎప్పుడు తయారైంది? శ్రీవారి లడ్డు ప్రసాదం మొదలుపెట్టి ఎన్నేళ్లైంది? తిరుమల శ్రీవారికి సమర్పించే నైవేద్యాలకి పెద్ద చరిత్రే ఉంది. సుప్రభాత సమయంలో స్వామివారికి వెన్నతో మొదలుపెట్టి లడ్డు, వడ, పొంగలి, దద్దోజనం, పులిహోర, వడపప్పు ఇలా రకరకాల నైవేద్యాలను నివేదిస్తారు. ఇక కలియుగ వైకుంఠనాథుడు శ్రీనివాసుడి దర్శనం తర్వాత భక్తులు ఎంతగానో ఇష్టపడేది శ్రీవారి లడ్డు ప్రసాదం. భక్తులు తప్పక తమ వారి కోసం తీసుకువెళ్లేది లడ్డూలు. ఆ శ్రీవారికి ఎంతటి విశిష్టత ఉందో తిరుమల లడ్డుకు కూడా అంతే ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉంది. ఆలయ పోటులు ప్రత్యేకంగా తయారయ్యే ఈ లడ్డూలను స్వామివారి ప్రసాదంగా పెట్టడం ప్రారంభించి మూడు వందల పది ఏళ్లు పూర్తి అయింది. లడ్డు కంటే ముందు శ్రీవారి ప్రసాదంగా బూందీని అందించేవారని తెలుస్తుంది. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల మూడులో బూందీగా ప్రారంభమైన తిరుమల ప్రసాదం కాలక్రమంలో పంతొమ్మిది వందల నలభై నాటికి లడ్డుగా మారినట్లు మరికొంతమంది పండితులు చెప్తున్నారు. దీంతో పంతొమ్మిది వందల నలభైని ప్రామాణికంగా తీసుకుంటే లడ్డు వయసు వందేళ్ల లోపే అవుతుంది. ఇక పల్లవుల కాలం నుంచే ప్రసాదాలు పంపిణీ చేసినట్లు చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. అయితే విజయనగర సామ్రాజ్యంలోని రెండో దేవరాయల కాలం నుంచి ప్రసాదాల సంఖ్య పెంచినట్లు చరిత్రకారులు చెప్తున్నారు. కీర్తి శకం పంతొమ్మిది వందల మూడులో బూందీగా పరిచయమైన అటు తర్వాత పంతొమ్మిది వందల నలభై నాటికి లడ్డు ప్రసాదంగా స్థిరపడినట్లు కొందరు పండితులు భావిస్తారు. మొదట్లో లడ్డు ప్రసాదంను ఎనిమిది నాణేలకు ఇచ్చేవారని, అటు తర్వాత రెండు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఐదు నుంచి ప్రస్తుతం యాభై రూపాయలకు టీటీడీ విక్రయిస్తుంది. పంతొమ్మిది వందల నలభై సంవత్సరాన్ని ప్రామాణికంగా తీసుకుంటే మాత్రం లడ్డు వయసు ఎనభై ఐదు సంవత్సరాలు అవుతుందని కొందరు చెప్తారు.
ఇంతటి విశిష్టత, ప్రాధాన్యత కలిగిన తిరుపతి లడ్డుకు పేటెంట్, ట్రేడ్ మార్కు కూడా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో తిరుపతి లడ్డుకు జియోగ్రాఫికల్ ఇండికేషన్స్ గుర్తింపు కూడా లభించింది. ఆ విధంగా తరాలు మారుతున్న తరగని రుచితో హిందువుల మనసులో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక రసవత్తరంగా మారింది. టీడీపీ నుంచి బీటెక్ రవి భార్య లతారెడ్డి, బీటెక్ సోదరుడు జయభారత్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. వైసీపీ నుంచి బరిలో దివంగత జెడ్పీటీసీ మహేష్ భార్య కుమారుడు వివేక హత్య కేసు నిందితుడు సునీల్ యాదవ్ నామినేషన్ వేశారు. అటు తాము ఎన్నికల బరిలో ఉన్నామని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మొత్తం పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి పంతొమ్మిది మంది నామినేషన్ దాఖలయ్యాయి. అటు పులివెందులలో వలసలు కొనసాగుతున్నాయి. వైసీపీని వీడుతున్నారు. మండల ఉపాధ్యక్షుడు విశ్వనాథరెడ్డి తన అనుచరులతో కలిసి ఇన్ఛార్జ్ బీటెక్ రవి సమక్షంలో టీడీపీలో చేరారు. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక రసవత్తరంగా మారింది. టీడీపీ నుంచి బీటెక్ రవి భార్య లతారెడ్డి, బీటెక్ సోదరుడు జయభారత్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. వైసీపీ నుంచి బరిలో దివంగత జెడ్పీటీసీ మహేష్ భార్య కుమారుడు వివేక హత్య కేసు నిందితుడు సునీల్ యాదవ్ నామినేషన్ వేశారు. అటు తాము ఎన్నికల బరిలో ఉన్నామని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మొత్తం పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి పంతొమ్మిది మంది నామినేషన్ దాఖలయ్యాయి. అటు పులివెందులలో వలసలు కొనసాగుతున్నాయి. వైసీపీని వీడుతున్నారు. మండల ఉపాధ్యక్షుడు విశ్వనాథరెడ్డి తన అనుచరులతో కలిసి ఇన్ఛార్జ్ బీటెక్ రవి సమక్షంలో టీడీపీలో చేరారు. కడప జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హుసేన్ అందిస్తారు. హుసేన్,
అనిల్, కడప జిల్లాలో రెండు జడ్పీ ఒక రెండు జడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి పోరు సార్వత్రిక ఎన్నికల కంటే అధికంగా హీట్ పెంచుతోందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఎన్నికలు దాదాపుగా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు అటు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య జరిగినట్టుగానే పరిస్థితి ఉందనుకోవచ్చు. ఎందుకంటే పులివెందుల, ఒంటిమిట్ట ఈ రెండు స్థానాల్లో హేమాహేమీలే పోటీ చేస్తున్నారనుకోవచ్చు. ఎందుకంటే ఒంటిమిట్ట విషయాన్ని ఒక విధంగా పక్కన పెడితే మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి పోటీ స్థానం పులివెందుల. వాస్తవంగా ఇక్కడ నుంచి తొలుత టీడీపీకి తొలుత టీడీపీ పోటీ చేస్తుందా లేదా అనేటువంటి మీమాంస ఉండేది. ఎందుకంటే ఇక్కడ గతంలో ఉన్న జెడ్పీటీసీ తుమ్మల మహేశ్వర్ రెడ్డి ప్రమాదవశాత్తు మృతి చెందడం జరిగింది. అయితే టీడీపీ తొలి నుంచి ప్రజాప్రతినిధులు ఎవరైనా చనిపోతే అక్కడి నుంచి సానుభూతి నేపథ్యంలో పోటీ చేయని సంఘటనలు అత్యధికంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే పులివెందులలో ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ నేపథ్యంలో పోటీ తప్పనిసరి అయిందని చెప్పుకోవచ్చు. ఈ పోటీ ఒక రకంగా ఆ పార్టీ పట్టు సాధించే క్రమాన్ని కూడా తెలియజేస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే ప్రస్తుతం టీడీపీ నుంచి పోటీకి మాజీ ఎమ్మెల్సీ, ప్రస్తుత T D P Pulivendula incharge B Tech Ravi సతీమణి లతారెడ్డి లతారెడ్డి ఆయన సోదరుడు జయభారత్ రెడ్డి రంగంలోకి దిగారు. ఈ క్రమంలోనే రెండు రోజుల క్రితం కడప జిల్లా జమ్మలమడుగుకు వచ్చినటువంటి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు సైతం పులివెందుల సీటును సాధించుకొని తన వద్దకు రావాలంటూ జిల్లా నేతలకు దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. దీంతో పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి B Tech Ravi, Jammalamadugu B J P M L A Adinarayana Reddy, ఇక కడప కడప పార్లమెంటు సభ్యుడు, తర్వాత కడప పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్, తర్వాత పొలిట్ బ్యూరో సభ్యునిగా ఉన్నటువంటి శ్రీనివాసులు రెడ్డి, మిగతా కూటమి నేతల నేతలంతా కలిసి పులివెందులపై దృష్టి సారించారనుకోవచ్చు. పులివెందులకు పులివెందులను ఎలాగైనా కైవసం చేసుకునేటువంటి దిశగా ముందుకు అడుగులు వేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే పులివెందుల ఉప ఎన్నిక స్థానం టీడీపీ బలాన్ని నిరూపించుకునేటువంటి సమయమని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. ఇలాంటి సందర్భంలోనే పులివెందులలో వలసల పర్వం కూడా మొదలైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే పులివెందుల ప్రాంతానికి చెందిన ఇద్దరు ప్రముఖ నేతలు వాళ్ళ అనుచరులతో కలిసి టీడీపీలో చేరిపోయారు.
Right.
రెండు రెండు రోజుల క్రితం అంటే రెండు రోజుల క్రితం ఇక్కడ పులివెందుల స్థానానికి అయినటువంటి పుష్పనాథ్ రెడ్డి, అలాగే ఆ విశ్వనాథ్ మండల ఉపాధ్యక్షుడైనటువంటి విశ్వనాథ్ రెడ్డి కూడా టీడీపీలో చేరిపోయారు. ఈ పరిస్థితుల్లో పులివెందుల స్థానం నుంచి గెలుపు అనేటువంటి అంశంపై రెండు పార్టీలు కూడా రెండు పోటీ అంటే పోటీ చేసేటువంటి పరిస్థితి అధికంగా ఉందని చెప్పుకోవచ్చు Anil.
right right Hussain, thank you. Kadapa జిల్లా పులివెందులలో వైసీపీకి వరుసగా భారీ షాక్ తగులుతున్నాయి. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల నేపథ్యంలో ఫ్యాన్ పార్టీ కార్యకర్తలు సైకిల్ పార్టీలోకి చేరుతున్నారు. Pulivendula T D P incharge B Tech Ravi, B J P M L A Adi Narayana Reddy సమక్షంలో మండల ఉపాధ్యక్షుడు విశ్వనాథ్ రెడ్డి తన అనుచరులతో కలిసి టీడీపీలో చేరారు. జగన్ చేసిన అరాచక పాలనలో అభివృద్ధి శూన్యమని ఎమ్మెల్యే ఆది నారాయణ రెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి చూసి స్థానిక వైసీపీ నేతలు పార్టీలో చేరుతున్నారని ఆయన అన్నారు. జెడ్పీటీసీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి విజయం సాధిస్తుందని టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి ధీమా వ్యక్తం చేశారు.
పోటీ అంట ఇక్కడ Congress, National Congress Party Congress ఉంది, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళది ఉంది, తర్వాత తెలుగుదేశం, ఇంకా అనేక మంది ఇండిపెండెంట్లు వచ్చి పోటీ అంటే ఆయనకు పోలీసు కంట. అంటే ఎవరన్నా చెప్ ఇదే ఎక్కడ హైదరాబాద్లో ఉన్నాడు మా మిత్రుడు శంకరెడ్డి, ఇదే స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో మా మండలంలో సింహాద్రిపురంలో ఆయన బయట రోడ్డు మీద కుర్చీ వేసుకొని కూర్చొని వచ్చినట్టండి వచ్చినట్టు చించుతా పోయినాడు లాస్ట్ ఐదేళ్ల కిందట. అట్లా మీరు చేసి మేము ఇంకా అట్లా చేయలేదనా మీరు అసలు ఎందుకు ఈ ప్రస్తావన పోలీసుది? ఇది ఎక్కడన్నా ఒక చిన్న క్రైమ్ జరిగిందా? ఎలక్షన్ అనౌన్స్ చేసిన నుంచి చిన్న క్రైమ్ జరిగిందా? ఎక్కడన్నా పోలీసులు ఎవరైనా ఇబ్బంది పెట్టినారా? ఎందుకు ఇట్లాంటి మాటలన్నీ? ఇప్పుడు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఎట్లుందంటే, ఇంకా చూడండి ఈ రోజు నుంచి ఎంతమంది మీద కేసులు పెడతారో, ఎంతమందిని కొడతారో అనింది. ఇవన్నీ నిజమని నిజంగానే అలాగే చేయాలని ఎవరన్నా మా కార్యకర్తలు కానీ ఎవరన్నా కొడితే మటుకు దానికి రాచమల్లు ప్రసాద్ రెడ్డి బాధ్యత. ఎందుకంటే అతనే ఒక ఆలోచన కల్పిస్తున్నాడు. మేము ఊరికి మా ఎలక్షన్ మేము చేసుకుంటా అంటే ఇప్పటి నుంచి కొడతారుగా, ఇంకా కేసులు పెడతారని అతనే, అంటే మేము ఏం చేయాలన్నా కూడా అతనే చెప్తాడు. ఇవన్నీ విని ఇతనే చేయాలేమని మా కార్యకర్తలు ఏదైనా చేసే మటుకు దానికి పూర్తి బాధ్యత అయితే రాచమల్లు తీసుకోవాలా. తప్పకుండా పాతోళ్ళు మా వాళ్ళందరి సహకారంతో.